Hi friends, welcome back to Maisamma family vlogs. అందరు బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇంకా ఈరోజు వచ్చేసి ఫ్రైడే, శ్రావణ శుక్రవారం. ఈ రోజుకి ఎగ్జాక్ట్గా నేను డ్యూటీకి పోక వన్ వీక్ అవుతుంది. ఇంకా ఈ రోజే నేను కట్టుకుపోయాను అనమాట. సాయంత్రం లాస్ట్ లాస్ట్ వీక్ సాయంత్రం కట్టుకుపోయినా. అంటే ఒక బుధవారం, గురువారం, శుక్రవారం ఈ మూడు రోజుల్లో కాలు బాగా హెవీగా పెయిన్ వచ్చేసింది అనమాట డ్రైవింగ్ చేస్తుంటే. ఇంకా సరే తప్పదులే అన్నట్టు ఇంకా కాలు తీసి కాలు వేయనీకి అయితే లేదు. ఇంకా నెక్స్ట్ డే అదే రోజు శుక్రవారం నాడు పోయినా, కట్టు కట్టించిన, కట్టు కట్టించి ఊరికి పోయి మళ్ళీ వచ్చేసిన అనమాట. ఇంకా శుక్ర శనివారం ఆదివారం ఇంట్లోనే ఉన్నా కానీ సోమవారం నాడు డ్యూటీకి పోయినా. సోమవారం నాడు రోజు డ్యూటీకి పోయి కాలు మళ్ళా అది ఎట్లయితే సెట్ చేసిండో అది మళ్ళీ బెంకింది, మళ్ళీ మామూలు నార్మల్ రేంజ్కి వచ్చింది. ఇంకా బాగా సేమ్ ఇంతమందికి ఎట్లుందో ప్రాబ్లం మళ్ళీ అట్నే అయింది. ఇక మంగళవారం నాడు కట్టుకుపోయినా. ఇంకా ఆయన తిట్టేసిండు, ఇక నీకు చెప్పినా కదా డ్యూటీకి పోవద్దని చెప్పినా, నువ్వు ఎట్లా పోయినావు, ఇక నీ ఇష్టం, నీ కాలు నీ ఇష్టం, నేనేం చేయలేను అన్నాడు. ఇంకా సరే అని చెప్పేసి మంగళవారం నుంచి వెళ్ళి కట్టు కట్టుకొని ఇక ఇంట్లోనే ఉంటున్నా. ఇక బయటకి ఎక్కడికి వెళ్తలేను, డ్యూటీకి పోతలేను, బస్సు డ్యూటీ పోతలేను, కార్ డ్యూటీ పోతలేను. ఇక రెస్ట్ అయితే తీసుకుంటున్నా. ఈ ఒక్కరోజు అయితే అయిపోతుంది. రేపు మళ్ళీ కట్టు ఉంది ఒకటి, ఆ కట్టు ఆ కట్టు కట్టించుకుంటే కొంచెం ఫ్రీ అవుతుంది. ఆల్రెడీ ఆల్రెడీ కొంచెం ఫ్రీ అయింది, కాకపోతే ఒక సైడ్కి మాత్రం కొంచెం పెయిన్ అనేది వస్తుంది. ఇంకా రేపు కట్టు కట్టుకుంటే అది కూడా తగ్గిపోతుంది అనుకుంటున్నా. ఇప్పటికీ రెండు సార్లు చెట్ల మందులు తాగినా ఇంకా ఫ్రీ అయిపోయింది. అయితే ఈరోజు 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 వ్లాగ్ తీయడానికి కారణం ఏంటంటే అసలు యాక్చువల్ నిన్ననే తీసేది ఉండే, కాకపోతే ఇక నిన్న హడావిడి ఉండే, ఇక ఎప్పుడు హడావిడి ఉంటాం మా ఇంట్లో. కాకపోతే ఏంటంటే నిన్న ఒక ఒక సబ్స్క్రైబర్ మనకు మెసేజ్ పెట్టిండు అనమాట. అది వాళ్ళది నిన్ననే మ్యారేజ్ డే ఉండే. జంగారెడ్డి గారు అండ్ కవిత గారు బిలేటివ్గా మీకు పెళ్లి రోజు శుభాకాంక్షలు, యానివర్సరీ డే యానివర్సరీ డే శుభాకాంక్షలు, హ్యాపీ యానివర్సరీ, thank you అండి. అయితే మైస మైసమ్మ గారు మైసమ్మ మెసేజ్ చేద్దాం అనుకుంది, కానీ ఇంకా పొద్దుగాల హడావిడి ఎట్లుండే మీరు వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. అంటే మైసమ్మ రెగ్యులర్గా చేసే పనులు, దినచర్య ఎలా ఉంటుందో ఈరోజు వీడియోలో చూపించబోతున్నా. ఎంత హడావిడి ఉంటుంది, తను ఎన్ని గంటలకు లేస్తుంది, ఏం పని చేస్తుంది, పిల్లల్ని అంటే రెడీ చేస్తుంది, ఎలా వెళ్తుంది, ఆ హడావిడి ఆ టెన్షన్ ఎట్లుంటుందో ఈరోజు వీడియోలో చూస్తారు మీరు. ఓకే అండి, ఇంకా లేట్ చేయకుండా ఈరోజు వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఓకే
ఈడ పెట్టావా?
చిన్నారు, గుడ్ మార్నింగ్. కనా గుడ్ మార్నింగ్.
కమ్మాను
ఏం చేస్తుర్రా?
పెడుతున్నా.
కడప కడుగుతున్నా.
నాకు సౌండ్.
కడిగినావా కడప నీళ్ళతోని? నీళ్ళేవి?
ఇంకో ఈ బస్ నా మీద వేసినావు? నాకు మమ్మీ అప్పుడే చెప్పింది రాఖీ పండుగ రోజు.
చెప్పాలి
చెప్పాలా చెప్పాలా? బాబా చూడు, వైట్ వైట్ అండ్ రావడం వచ్చింది. ఏంటి నాకు అట్నే వచ్చినాయి మరి అనుకుంటా నేను. మమ్మీ రోజు ఇట్నే తిడుతుంది. మొదలు మొదలు పెడతా.
రానా?
పాప పాప మధ్యలో పెట్టొచ్చుగా పాప.
పాప చూడు పాప, కింద వేయకుండా ఆడేస్తుంది.
పాప మధ్యలో అన్ని పెట్టొచ్చట, పెట్టొచ్చా మమ్మీ?
కింద అన్ని పెట్టినావా?
పెట్టొచ్చు.
మమ్మీ కింద అంతా పెట్టాలా మమ్మీ?
ఇగో ఇగో పెట్టలే పెట్టలే.
రెడ్ మూడు మూడుగా పెట్టాలి.
తెల్ల రెండు, రెడ్డి ఎర్ర మూడు.
నాకు తెలీదు మరి. సెకండ్ టైం పాప చేసింది. రాఖీ పండుగ పోయినాక పొట్టు పొట్టు తిప్పి తిప్పి చేసింది మమ్మీ.
అవును అవును, మమ్మీ తెప్పి చేసి పాప అక్కడ
మమ్మీ చెప్తుంది.
ఏదైనా పెట్టాలి రెడ్, ఏదైనా పెట్టాలి. తెలుసు. ఇగో ఇగో రెడ్ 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 అంతే కదా.
చాలు.
రెడ్
ఓ కన్యా
పాప మధ్యలో పెట్టచ్చా పాప?
రెడ్ గింతేసింది, ఇంకా గింతేసింది.
అట్లా
మమ్మీ ఇట్నే వేస్తారు ఎక్కువ.
ఏయ్ సూపర్.
అయిపోయింది. నాకు వచ్చినట్టు ఇస్తా.
నేను నీకు వచ్చినట్టే నాన్న. సూపర్.
నువ్వు వేయరానా? ఇది ఒక కలప పెట్టిస్తా.
ఏ వైట్ పెట్టా.
సారీ, అంత అంటుకో నాకే.
సూపర్ ఉంది అక్క నీకు. ఇగో ఇది ఇది
మళ్ళా
నువ్వు పోయి షాప్ పోయి బిస్కెట్ తీసుకుని రా. అక్క జుట్టు వేసుకుంటుంది. అక్క అక్క జుట్టు వేయలేదు, అక్క జుట్టు వేసుకుంటుంది. పో అన్న, సరేనా?
అలుగుతున్నాను పాప, అలుగుతున్నాను.
పోయి తొందర తీసుకురా. Good morning. ఇంకా బిజీ బిజీ ఉన్నట్టున్నావు.
పూజనే కానీ ఇంకా బిజీ బిజీ ఏంది ఇలా శ్రావణ శుక్రవారం.
వావ్.
అవునా? అందుకే నేను చలి పెడుతుంది పాప, అందుకే నేను చలి పెడుతుంది.
శ్రావణ శుక్రవారం సెలవు పెడుతుందా?
గిడ ఎట్లా తెంచినా గిడ గిడ గిడ్డ బొట్టు మర్చిపోయింది. ఈ కొనకు ఆ కొనకు ఏడ పెట్టలేదు.
పెట్టింది, కాకపోతే ఏంటంటే ఉండలే.
ఆడ పెడితే కింద పడుతుంది, ఒకసారి చూడు.
వాళ్ళు చేలు పచ్చ చేసుకుని పెట్టు కాసిన
చేతులు పచ్చి చేసినా ఎట్లా చేసినా ఆడ బొట్టే పెట్టలేము.
ఏమో ఏమో
చూసిన ఇక్కడ మధ్యలో పెట్టినావు బొట్టు గిడ
పెట్టిందా వచ్చినా
చెప్పు.
పెట్టిందా? నేను చూసిన. అయితే చేయి పచ్చిగా ఉంది.
కాలు వస్తూనే ఉన్నా.
నీ అవ్వేం బిస్కెట్ వేస్తున్నావు?
ఏం చేయాలి?
హాయ్.
మిల్కీ మిల్కీ బిస్కెట్ ఏం కాదు.
పాప లైట్.
ఏం లైట్ అది? రాఖీ రాఖీ లైట్.
అన్నయ్య రాడాడి.
పొద్దుగాల
మా పొద్దుగల పొద్దుగల
పొద్దు పొద్దుగాల మా ఇంట్లో ఎంత హడావిడి ఉంటుందంటే మామూలు హడావిడి ఉండదు. ఇప్పుడు నేను డ్యూటీ పోతలేను, కాలు నొప్పి ఉందని చెప్పి పోతలేను, తెలుస్తుంది నాకు ఎంత హడావిడి ఉంటుందో. వాళ్ళకు పిల్లలకు ముఖాలు కడిగించి స్నానం చేయించి, వాళ్ళేమో శక్తి తినరు, ఆమెనేమో ఊరికే అరుస్తుంటది. అంతే. ఇక చాలా మంది అంటారు అనమాట, అన్న రోజు వీడియో తీసా, రోజు వీడియో తీసా అని. రోజు వీడియో తీసే సినిమా అసలు లేదు మా దగ్గర అయితే. చాలా కష్టం రోజు తీయడం. వేరే పని పాట లేకుండానేమో మొత్తం ఇదే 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 చేయొచ్చు. కానీ మాకు డ్యూటీలు ఉన్నాయి. మళ్ళీ మొన్ననే ఒక కారు కొనుక్కుంటుంది. ఇప్పుడు కారు కారు పోక కూడా దగ్గర దగ్గర వారం రోజులు అవుతుంది. ఈ కాలు నొప్పి ఇంకా తగ్గలేదు. ఏమో ఎట్లయితుందో. అన్నం అయింది,
కూర అయ్యింది. అప్పుడు ఏం చేస్తావు?
కూర పచ్చడి అయింది. ఇంకా పిల్లలు టిఫిన్లు అయితే పెట్టలేదు. రానా చాయ్ తాగేసి తొందరగా
రెండు మినిటాలు కావచ్చా పాప? రెండు మినిటాలు కావచ్చు.
తొందరగా.
టైం ఎంత అవుతుంది కన్నయ్య?
టైం ఎనిమిది ఎనిమిది పది అవుతుంది, ఎనిమిది ఐదు. తొందర రన్నింగ్ మీది
ఎనిమిది ఐదా?
మీదే లేటు.
మీద రేటు ఇద్దరు.
అది బాక్స్లో అన్న కొంచెం నిన్న కొంచెం అన్నం వేసి పచ్చడి వేసి స్పూన్తో కలుపుతాను.
స్పూన్తో కలపాలా? సరే నేను టిఫిన్ పెట్టేస్తాను.
ఇద్దరికి అన్నం వేయి, అన్నం వేసి బాక్స్లలో అన్నం వేసి స్పూన్తో కలపాలి.
ఒకటి వెళ్ళిపో. పచ్చడి ఏ పచ్చడి?
దొండకాయ కొంచెమే కారం ఎక్కువ అయింది అలా.
దొండకాయ పచ్చడి చాలా జాగ్రత్తగా చేయాలి పని. అక్క వాళ్ళు ఎందుకు ఏడ్చినావురా? అక్క ఏడమని చెప్పిందా?
చూపించి యాక్షన్ చూపించి
యాక్షన్ చూపించి అట్లా యాక్షన్ చూపించిన ఏడుమని కలుపుతాను.
కలపనా?
కలిపించడం అంత కింద పడుతుంది నాకు. రోజు చేసే పని నీకు అలవాటు, మనకు అలవాటు లేదు కదా.
ఇంత అన్నం వేస్తే ఏడగలిపి వస్తుంది అనుకుంటున్నా, చెప్పలే నీకు నేను.
అంటే వాళ్ళకు గంతే వేస్తారుగా.
అమ్మా చాయ్ అంటున్నా పాపా, కానీ ఇంకా చాయ్ కావాలంట.
అమ్మా లేదు లేదు, ఎక్కువ చాయ్ ఎక్కువ తాగదు.
షూలే షూలు వేసుకోరి, షూలు
అయిపోయిందా?
పాప బెల్ట్
బెల్ట్ టై అది నేను కడతా కానీ కానీ మీరు తొందరగా కానీ
tie three go one two start. వేసుకోవాలి
వేసుకోవాలి, వేసుకో.
మమ్మీ. రాను పొట్టిగా అవుతుంది
మీరు బెండ్ అయ్యేది అయ్యేది ఈ పని పడుతుంది టీచర్.
బెల్ట్ కూడా కొట్టుకోండు.
టై బెల్ట్ కట్ట బెల్ట్.
టై టై ఉంది టై ఉంది. నిలబడి నిలబడి తినాలి, టైం అయిపోతుంది పాపం.
పాప వేసిస్తావా?
వేస్తా వేస్తా కానీ రాని వేసుకుంటా వేసుకో. ఫస్ట్ ఎవరికి
రోజు రానేసుకుంటున్నా.
ఫస్ట్ ఎక్కడ
నా దుమ్ములు చూడట్లున్నాయి స్కూల్లో పోయి
తుడుచుకోవాలి బేట.
మా అత్తలు చూసుకుంటా వస్తాను. మా అత్తలు కాదు, అదే ఏ ఒకటి కావాలి చూసుకుంటా ఎవరు కానీ.
అది కాదు, ఇప్పుడు నేను నేను ఉంటేనే అదొకటి ఇదొకటి కొంచెం హెల్ప్ చేస్తున్నా, తొందరగా అవుతుంది. నేను లేకుండా ఏం చేస్తారు మీరు?
రోజు వచ్చి చేసిపోతావు నువ్వే.
ఏంది?
లేచిన అంటే బిజీ బిజీ ఉంటారు అంత మసలారు మగలు.
అది
నేను ఉంటేనే ఇలా అంతా
పప్పా ఓపెన్ కరో.
ఇట్లుంటుంది. ఇది దినచర్య, మామూలు దినచర్య కాదు ఇది. ఫుల్ హడావిడి, ఫుల్ బిజీ, అందరు బిజీ.
అరే అరే
ఇప్పుడు నేను కూడా నేను కూడా ఇది ఇది కాదు, నేను కూడా డ్యూటీ పోతే నేను కూడా బిజీ. నేను అసలు అనిపించాలి.
అమ్మా సీసీ కెమెరా పెట్టు ఫస్ట్. పాపా పాపా నువ్వు ఎందుకు కనిపించవు చెప్పనా? చాలా సీసీ కెమెరా పెట్టు, దాని మీదే చూస్తావు, అదన్నా కనిపిస్తుంది. ఇక బస్సు లేట్ అయింది,
ఇంత లేచిరంటే ఇయర్ వాళ్ళు సప్పుడాక ఇవ్వాల పని వాళ్ళు చేస్తూనే ఉంటారు.
మరి నేను నేను ఉంటేనే కొడతావా నువ్వు?
అవు మరి
ఓపెన్
నేను ఉంటేనే కొడతావా?
నువ్వు ఉంటేనే వాళ్ళు వాళ్ళు
వాళ్ళ పక్క పెట్టు, నువ్వెందుకు కొడతావు? నేనుంటే
నిన్ను చూసుకుంటుంటారు, పని కాదు.
అదే నేనుంటే నీకు చిక్ చిక్ అనిపిస్తుంది.
మరి
బట్ బట్ బట్
టైం అవుతుంది.
నేను ఉండదు దీంట్లో.
తప్పు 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 మమ్మీ మాట
అరే
ఏం కావాలి, ఏం కాదు.
మమ్మీ మన అక్క బాగా పోయినాక తీసుకుంటుంది మళ్ళా.
నేను అనుకున్నానా?
గట్టిగా వద్దు ఏడుకోటి ఇది
ఒకటే వరుడు ఒకటే వరుడు. అరే నిన్న ఈ నిన్న ఎవరిదో పెళ్లి రోజు అంట విషయం చెప్పాను.
ఎవరు అంటే పేరు తెలియదా?
జంగ జంగారెడ్డి కవిత అనుకుంటా ఆన్లైన్ వచ్చి జర ఇప్పుడు welcome ఒక్క నిమిషం welcome welcome చెప్పి వాళ్ళకి విషయం చెప్పేసి వెళ్ళిపోను.
నువ్వు ఎందుకు వచ్చావు
నేను ఎందుకు వస్తాను? నేనేం రాను, నేను ఇంట్లో ఉంటా.
మరి? అవ్వ మమ్మీ ఆప్షన్
టేక్ రెస్ట్.
కాదు, బండి తాళం చేయది.
బండికే ఉంది, బండికే ఉంది.
గిన్నె గిన్నె ఉంటుంది, గిన్నె ఉంటుంది కవర్ది
ఇది నాన్న
గిన్నె కింద
అప్పుడు బండి తీయాలా?
ఏమైందా? మళ్ళీ ఎంత ఆడుతున్నావు?
చిన్నారి ఏం పోతుంది అడుగు చిన్నారి, లేట్ అవుతుంది నాకు.
అమ్మా అమ్మాయి ఎవరికి చల్లకుండా
అందుకే నాన్న వల్లే లేట్ అవుతా.
అయ్యో
చిన్న నడుచున్నారు. ఏం కాదు, మళ్ళీ దుమ్మట దానికి
అత్త ఎప్పుడు ఉండాలి?
వేసుకో ముందుకుండాలి, వేసుకో ముందుకుండాలి. చల్లగా ఉండా.
హెల్మెట్ ఎవరు?
తీస్తున్నావు.
ఏం తీస్తుండు?
ఓకే రైట్, బాయ్. జాగ్రత్త జాగ్రత్త, మెల్ల.
బాయ్ పప్పా, bye పప్పా.
Bye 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 bye
ఇక ఆన్ చేసినా?
bye. So అది లెక్క అనమాట. చూసారు ఎంత హడావిడి ఉందో, ఒకటే హడావిడి హడావిడి హడావిడి, మామూలు హడావిడి కాదు అసలు. మళ్ళీ ప్రశాంతంగా అయిపోయింది. ఇప్పటిదాకా ఎంత లొల్లి లొల్లి ఉండే, ప్రశాంతంగా అయిపోయింది. నేను అనుకున్నా ఏ పొద్దుగాల లేచి పిల్లలు రెడీ చేసి డ్యూటీ పోవడమే అనుకున్నా, కానీ పొద్దుగాల నాలుగున్నర నుంచి లేస్తే ఎనిమిది ఇరవై ఎనిమిది ఇరవై దాకా, అంటే ఎనిమిది ఇరవైకి బయలుదేరి ఎనిమిది ఎనిమిదిన్నరకు మైసమ్మ కపిల పోవాలి, వీళ్ళు కూడా ఎనిమిదిన్నరకు పోవాలి, అందుకే ఎనిమిది బాగా బయలుదేరుతారు. అట్లా ఇంత హడావిడి ఉంటుంది అనమాట వాళ్ళకి రోజు. నాకైతే తెలియదు, కానీ ఇంటికి ఉన్న రోజు కాబట్టి అది తెలిసింది. అబ్బో, మామూలు కాదు. ఇక ఆ ఫ్రస్ట్రేషన్ ఏ ఫ్రస్ట్రేషన్ లేట్ చేయడం వల్ల ఇక కురుక్షేత్రం చేద్దాం అన్నమాట ఇంట్లో రోజు. సో ఇప్పుడైతే నాకేం పని లేదు, కట్టుకు రేపు పోవాలి. కాకపోతే ఏంటంటే ఇప్పుడు స్నానం చేసుకొని జర దీపం ముట్టియాలి. మైసమ్మకు లేట్ అయిపోయిందని చెప్పి దీపం ముట్టియలేదు. సో ఈరోజు నేనే దీపం ముట్టిస్తా. స్నానం అయితే చేసేసుకుందాం.